నమస్కారం, నా పేరు ముత్యాల నాయుడు. నేను 69వ వార్డు కూటమి నాయకుడిని. నన్ను అందరూ కూడా జనసేన నాయకుడు అని పిలుస్తుంటారు. నేను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఆయన సిద్ధాంతాలు ఆకర్షితుడినై నేను ప్రజాసేవ చేయడానికని రాజకీయాల్లోకి వచ్చాను. నేను రాజకీయాల్లోకి వచ్చింది కూడా అతి స్వల్పకాలంలో వచ్చాను. నేను వచ్చి ప్రజలకు సేవ చేసుకుంటూ, ప్రజలకు మంచి కోరుతూ, ప్రభుత్వం కల్పించిన అన్ని పథకాలని అలాంటి అన్ని ప్రజలకు అందుబాటులోకి ఉండేలాగా నేను మధ్యవర్తిగా ఉంటూ ప్రజలు సేవ చేసుకుంటున్నాను. నేను ప్రజలు చేసే సేవని చూసి ఓర్వలేక, నా రాజకీయ ఎదుగుదలని తట్టుకోలేక కొంతమంది వ్యక్తులు కావాలని నా మీద విషప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఏదైతే సాక్షి టీవీలో వచ్చిందో ఆ దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఆ సైటు కర్ణం దేవడం అని మా అమ్మగారు వాళ్ళ తండ్రి గారైన తాళపరెడ్డి శ్రీరాములు గారి నుంచి ఆవిడకి వారసత్వంగా వచ్చింది. అది తాళపరెడ్డి శ్రీరాములు గారికి వాళ్ళ బావమరిది బల్లిన సోములు అనే వ్యక్తి అమ్మాడు. బల్లిన సోములు స్వయానా తాళపరెడ్డి శ్రీరాములకి బామ్మర్ది, వాళ్ళ చెల్లినిచ్చి పెళ్లి చేశాడు. ఆయనకి భార్యా పిల్లలు లేరు. ఆయనకు వచ్చిన ఆస్తులు కొన్ని ఆస్తులు గిఫ్ట్గా ఇచ్చారు. ఈ ఒక్క ఆస్తిని మాత్రం అమ్మారు. ఆయన వీళ్ళ దగ్గరే ఉంటూ ఆ భూమిని కర్ణదేవడం గారి నాన్నగారికి అమ్మాడు. అమ్మింది ఆయన తండ్రి కూతురికి దానం ఇచ్చాడు. అంతేగాని ఆ భూమిలోని నాకు దానికి ఎటువంటి సంబంధం లేదు. నేను ఎటువంటి భూ కబ్జాలు కానీ అలాంటివి ఏం చేయలేదు. నిన్న జరిగిన సిచ్యువేషన్ కూడా అక్కడ వేరే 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 ఎవరో వచ్చి ఏదో చేసి దాన్ని నాకు ఆపాదిస్తున్నారు. నాకు ఇలాంటి విషయాల్లో ఎటువంటి దీనిలో నాకు సంబంధం లేదు. నేను ప్రజాసేవ చేయడానికి వచ్చాను. ప్రజాసేవ చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న నా ఎదుగుదలను చూసి తట్టుకోలేక కొంతమంది వ్యక్తులు నా మీద చేస్తున్న దుష్ప్రచారం మాత్రమే ఇది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆ సాక్షి ఛానల్ వాళ్ళు కూడా వాస్తవాలు గమనించి తెలుసుకొని ఏదైనా న్యూస్ చేయాలి. ఇదే నా విన్నపం.